Hi Anji గారు, good morning, very good morning. Tiffin చేశారా? టిఫిన్ చేశారా అంజీ గారు? First like, next comment. Anji గారు చెప్పిండ్లా ఆ పని మాత్రం చెయ్యండి అందరూ. ఎస్, మీరు? నేను తిన్ను, పన్నెండు తర్వాత తింటా. పన్నెండు తర్వాత నేను తింటా. మీరు తిన్నారు కదా? Super, thank you. ఈరోజు సాటర్డే కదా, సాటర్డే మాత్రమే. హాయ్ అన్నయ్య, జై శ్రీరామ్ అన్నయ్య. Like three sisters, thank you, thank you అన్నయ్య. హాయ్ వదినా, శుభోదయం వదినా. టిఫిన్ చేశారా సిస్టర్? లేదన్నయ్య, లేదు. మీరు తిన్నారా వదినా? ఏం కూర చేసినావు వదినా? రాత్రి పెద్ద యుద్ధం జరిగింది తెలుసా, వెంకట తమ్ముడికి నాకు మీ అన్నకి. బాయ్, ఆఫీస్లో పని ఉంది, మళ్ళీ వస్తా. Okay okay, thank you so much Anji గారు. మీ అంత విలువైన సమయంలో కూడా నా కోసం వచ్చి ఒక టూ మినిట్స్ అయినా కేటాయించినందుకు thank you very much.